నమస్తే, welcome to iDream Success Mantra with Madhuri. మనం సక్సెస్ అంటే ఏమి అనుకుంటాము అంటే మనకి ఒక మంచి లెవెల్లో మెయింటైన్ చేయటం, లేదు అంటే ఒక గుర్తింపు రావటం అనుకుంటాం. చాలామంది ఇంట్లోనే ఉండి తమ మనసు సాటిస్ఫై అవుతుందా లేదా అని కూడా చూసుకుంటూ ఉంటారు. అలాంటి కోవకు చెందిన వారే పద్మతేజ గారు. చాలా తక్కువ మొత్తం యాభై రూపాయల ఇన్వెస్ట్మెంట్తో తన జ స్టార్ట్ అయిన తన జర్నీ ఇప్పుడు నెలకి ఇరవై ఐదు వేలు వరకు సంపాదించే వరకు వెళ్ళింది. మరి ఆమె జర్నీ ఏంటి, ఎలా స్టార్ట్ చేసింది, ఒక కేక్ chocolate ద్వారానే ఇంట్లో ఉండి ఇంత మొత్తం మనం సాధించవచ్చా, డీటెయిల్గా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో ప తేజ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నామండి. మీరెలా ఉన్నారు?
చాలా బాగున్నాం. And me cakes and chocolates story, అసలు జర్నీ, ఆ చాక్లెట్స్ అండ్ కేక్స్తో మీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది, ఎందుకు స్టార్ట్ అయింది?
బాబుకి సెకండ్ ఇయరు. సో, బాబుకి చాక్లెట్స్ అంటే చాలా ఇష్టమండి. ఆహ్, బయట కొనే కొనడం ఎందుకని చెప్పేసి ఇంట్లోనే ఒకసారి ట్రై చేశాను కోకో పౌడర్‌తో అట్లా. సో, అది ప్లా ఫ్లాప్ అయింది.
ఓకే
సో, నేను యూట్యూబ్స్, ఫేస్‌బుక్కు చూసి ఆన్‌లైన్స్‌లో ఎవరన్నా నేర్పిస్తారు ఇలా ఏంటి అనే కోర్స్ చూసి ఒక ఆమె దగ్గర జ వెళ్ళాను. ఓన్లీ వన్ డే కోర్స్ అనమాట. సో, వెళ్ళి జాయిన్ అయిన తర్వాత నాకు చాలా ఈజీగా అనిపించింది chocolate చేయడం. ఇంటికొచ్చినాక కూడా నేను అవే చేశాను. సో, నెక్స్ట్ డే నా బర్త్‌డే అనమాట. సో, ఆ రోజు కూడా కిట్టి పార్టీ ఉంది మా అపార్ట్మెంట్‌లోనే. అందరికీ నా చాక్లెట్స్ అనేవి వాళ్ళందరికీ ఊరికే చ ఇచ్చాననమాట బర్త్‌డే అని చెప్పి. అందుట్లో ఒక ఆవిడ నచ్చి తేజ నాకు చేసి పెడతావా అంటే ఆహ్, నేనేమి ప్రొఫెషనల్‌గా ఇలా చేయాలని ఏమి అనుకోలేదండి. ఊరికే ఆహ్, మీ అందరికీ ఇవ్వాలనిపించి ఇచ్చాను. బాబు కోసమే నేర్చుకున్నాను. లేదు తేజ ఫ్రీగా అయితే నేను తీసుకోలేను. ఎంతో కొంత చార్జ్ చేయి అన్నారు. So, two fifty grams chocolate fifty రూపీసే చార్జ్ చేశాను.
ఓకే, మీకు అప్పుడు అమౌంట్ అది ఏ ఇయర్ అండి?
టూ థౌసండ్ సెవెంటీన్ అండి.
Okay, two fifty grams of చాక్లెట్స్కి ఫిఫ్టీ రూపీస్.
ఆ! ఫిఫ్టీ రూపీసే చాలా తక్కువ. ఎందుకంటే అది ఎంత చార్జ్ చేయాలో కూడా నాకు తెలీదు పెద్దగా.
అండ్ ఓకే, మీకు ఎంత పడిందో అమౌంట్?
ఆ! నాకు అమౌంట్ ఎంత పడిందో అంతే కొంచెం చార్జ్ చేశాను.
ఓకే.
ఫిఫ్టీ రూపీస్ కూడా మాక్సిమం కొంచెం లెస్సే. బట్ నాకు తెలీదు కదా! ఎంత చార్జ్ చేయాలి, what is what అని. బట్ ఏంటంటే ఆమెకిచ్చిన తర్వాత ఆహ్, కాలిక్యులేట్ తర్వాత చేసుకున్నాననమాట. అసలు ఎంత చార్జ్ చేయొచ్చు, ఏంటి? ఈ ప్రొఫెషనల్ అది ఎలా ముందుకు వెళ్తే బావుంటది. ఇంట్లో కూర్చునే కన్నా పిల్లలిద్దరూ చిన్నవాళ్ళే కాదనట్లేదు కానీ, బట్ ఏదో ఒకటి సాధించాలి కదా! ఖాళీగా కూర్చొని ఇంట్లో ఏం చేస్తాం? పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో ఉండి ఏదో ఒకటి చూద్దాంలే అని చెప్పేసి స్టార్ట్ చేశాను. తర్వాత కుకీస్ క్లాస్‌కి వెళ్ళాను. ఆహ్, ఆహ్, ఫర్ మంత్‌లీ ఒక కోర్స్ చేసేదానండి. కుకీస్ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంటికొచ్చి ప్రాక్టీస్ చేసేదాన్ని ఆ మంత్ మొత్తం. తర్వాత కేక్స్. ఆ తర్వాత ఆహ్, అదేంటి ఐసింగ్ కాంబో క్లాస్ అని చెప్పి అలా. అలా డిఫరెంట్ కోర్సెస్ చేస్తా ఉండేదాన్ని.
ఓకే.
ఇంచుమించు నా కోర్సెస్ అన్నీ వన్ ఇయర్ పట్టినాయి.
One year.
స్లోగా చేసేదాన్ని. అంటే వన్ మంత్, వన్ మంత్ అన్నాను కదా! ఒక్కొక్కసారి టూ మంత్స్ కూడా గ్యాప్ వచ్చిన రోజులున్నాయి. కొంచెం టఫ్ కోర్స్ చేసినప్పుడు మనం టూ మంత్స్ గ్యాప్ ఇవ్వాలి కదా!
హ్మ్.
కంపల్సరీ. అవి మనం ఇంట్లో ట్రై చేసి మనం చేసిన తర్వాతే ఆ అమౌంట్ అనేది మనం ఏదైతే ఇన్వెస్ట్‌మెంట్ పెట్టామో అసలు మనం ముందుకెళ్ళగలమా లేదా అనేది. సో, తర్వాత కేక్ స్టార్ట్ చేశాను. తర్వాత కుకీస్ ఆర్డర్స్ తీసుకున్నాను. స్లోగా అసలు టూ థౌజండ్ సెవెంటీన్‌లో టూ ఇయర్స్ నాకేం పెద్ద ఆర్డర్స్ ఉండేవి కాదు.
హ్మ్.
పెట్టిన ఇన్వెస్ట్‌మెంట్ పెట్టినట్టే అయిపోయేది. ఎందుకంటే మళ్ళీ కోర్సులు కూడా చేసేదాన్ని కదా!
అవును.
నా పాకెట్‌లో నుంచి కూడా అమౌంట్లు పెట్టిన రోజులు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఆ ఇయర్. ఎందుకంటే మనకు అంత ఇన్వెస్ట్‌మెంట్ ఆహ్, సారీ ఇన్‌కమ్ ఏమి వచ్చేది కాదండి. ఇంట్లోనే ఉండి పిల్లలిద్దరిని చూడాలి. ఇద్దరు ట్విన్స్. సో, ఆ తర్వాత టూ ఇయర్స్ అలానే అయిపోయింది. థర్డ్ ఇయర్ నుంచి మాత్రం స్లో స్లోగా స్టాల్స్‌కెళ్ళేదాన్ని.
ఓకే.
బయట అక్కడక్కడ స్టాల్స్ పెట్టడం. అంటే మా అపార్ట్మెంట్ దగ్గరలో, అంటే వినాయక చవితికి అట్లా దగ్గర దగ్గర అపార్ట్మెంట్స్ అన్నీ కవర్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మియాపూర్‌లో అపార్ట్మెంట్స్ కొన్ని కొన్ని కవర్ చేసుకున్నా.
ఓకే.
సో, క్లయింట్స్ నంబర్‌లొచ్చినాయి. వాళ్ళు నా స్టేటస్ చూడటం, వాట్సాప్ అప్పుడు బానే ఉంది కదా!
ఓకే.
ఆహ్, సో, వివి చాక్లెట్స్ అనే ఒక పేజ్ కూడా క్రియేట్ చేసాం ఫేస్‌బుక్‌లో.
ఓకే. వివి అంటే?
వివి అంటే మా పిల్లల పేరు మీద వివి విదుర్, వర్ణిక.
ఓకే.
వీళ్ళిద్దరూ ట్విన్స్ అండి. వాళ్ళ పేరు మీద ఊరికే తి ఆహ్, క్రియేట్ చేసాము. వివి చాక్లెట్స్ అనేది. సో, అందుట్లో అప్‌డేట్ పెట్టేదాన్ని. వాట్సాప్‌లో అప్‌డేట్ పెట్టేదాన్ని. సో, అలా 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 ఆర్డర్స్ పెరుగుతా ఉండేయి. చెప్పాను కదా! నాకు మెయిన్ లాక్‌డౌన్‌లోనే బాగా ఆర్డర్స్ వచ్చినాయి.
హ్మ్.
లాక్‌డౌన్‌లో ఏంటంటే బయట బేకరీస్ ఏమీ లేవు. నాకు మార్నింగ్ సిక్స్ అయితే చాలు కాల్స్ కింద ఎవరికొకళ్ళు వచ్చేసేవారు.
ఓకే. వ లాక్‌డౌన్‌లో.
అంటే ముందు రోజు టూ డేస్ ముందే ఆర్డర్‌లిచ్చి వచ్చేవారనమాట.
హ్మ్.
సో, పికప్‌కొచ్చేవారు.
హ్మ్.
ఉప్పల్ నుంచి కూడా వచ్చిన రోజులున్నాయి అసలు. నాకు చాలా హ్యాపీగా అనిపించేది. లాక్‌డౌన్‌లో నేను చాలా ఆర్డర్స్ ఎక్కువ చేశా. లాక్‌డౌన్‌లోనే నేను చాలా ఏమంటారు హైక్ అయ్యానండి. నా బిజ్ బిజినెస్ కూడా చాలా హై అయింది.
ఓకే. అంటే అందరికి కరోనా కొంతమందికి కుంగదీసింది.
ఆ! కరోనా దెబ్బ కొడితే నాకేంటంటే ఆ!
నా నాకు మాత్రం కరోనా మంచిగా హెల్ప్ చేసిందంటారు.
కరోనా చాలా అనకూడదు గానీ బా హెల్ప్ చేసింది. చాలా హైజీనిక్ మెయింటైన్ చేస్తాను. బయట నుంచి తెచ్చుకునే అన్నీ కూడా మంచిగా క్లీన్ చేయటం, మళ్ళా మనం శాని శానిటైజ్ చేయాల్సిందే కదండీ కొన్ని కొన్ని ఐటెమ్స్‌ని. ఫుడ్ ఐటెమ్స్ కొన్ని చేయలేము. బట్ ఎండలో పెట్టే పెట్టడం. చాలా గ్లౌజెస్ ఏసుకునే చేయడం.
హ్మ్.
సో, ఎవరిని కూడా పైకి రా వచ్చేదాన్ని అపార్ట్మెంట్‌కి రిస్క్ కదా! ఇంటికి రాకుండా కిందకెళ్ళి డెలివరీస్ ఇచ్చేవాళ్ళం. సో, హెల్పర్ ఒక అమ్మాయి ఉండేది. సో, ఇద్దరిని చూసుకుంటూ, పిల్లల్ని కూడా చూసుకుంటూ అలా అయిపోయేది.
ఓకే. అయితే ఆహ్, ఇప్పుడు మీకు బిజినెస్ థాట్ అసలు ఏదో నేర్చుకోవాలి, బాబు గురించి నేర్చుకోవాలి అనని అనుకున్నారు.
ఆ! అవును. అవును. అవును.
బిజినెస్ చెయ్యాలి దీన్ని అనుకోని మీరు చాక్లెట్స్ తర్వాత కుకీస్‌కెళ్ళేటప్పుడు బిజినెస్‌కి చెయ్యాలి అనిపించింది.
అవును. కుకీస్‌కెళ్ళాను. అవును. అవును.
అసలు ఈ బిజినెస్ థాట్ ఎందుకొచ్చింది?
అంటే ఒకసారి స్టాల్‌కి వెళ్ళానని చెప్పాను కదండీ!
హ్మ్.
అక్కడ అన్నీ నాకు బానే సేల్ అయినాయి. అప్పుడు చాక్లెట్సే. నేనింకా అప్పుడు కుకీ సో, అన్నీ సేల్ అయినప్పుడు నాకు ఆ ఇన్ ఇన్‌కమ్ వచ్చింది చూడండి. పెట్టింది. నాకది బాగా సాటిస్ఫై అయిపోయి అనిపించింది.
హ్మ్.
సో, నేను పిల్లల్ని ఏమి వదలలేదు. పక్కన అపార్ట్మెంట్‌లోనే పెట్టాననమాట.
హ్మ్.
బా అనిపించింది. సరే ఇది బిజినెస్ కింద ఎళ్దాము. ఎందుకు ఇంట్లో ఖాళీగా కూర్చుని ఒకటి నేర్చుకుంటూ నాకు చిన్నప్పటి నుంచి ఏదో ఒకటి చేయాలని ఇంట్రెస్ట్ ఉండేది.
ఓకే.
ఖాళీగా కూర్చోవాలనేమి ఉండేది కాదు. చాలా ఇంట్రెస్ట్ అసలు.
సో, వ ఇనీషియల్ స్టేజ్‌లో అది నార్మల్‌గా చేశారు. ఒక ఫిఫ్టీ రూపీస్.
అవును. అవును.
ఇప్పుడు మీకు పెట్టడానికి ఒక పర్ మంత్ మీకు ఇన్వెస్ట్‌మెంట్ అనేది ఎంత అవుతుందండి మ్యామ్?
ఇన్వెస్ట్‌మెంట్ కంపల్సరీ fifteen to twenty అవుతది.
ఓకే.
ఒక్కొక్కసారి ఒక్కొక్క మంత్ ట్వంటీ ఫైవ్ అవ్వచ్చు. ఒక్కొక్క మంత్ టెన్నే అవ్వచ్చు. అది మనం ఏంటంటే ఈ బిజినెస్‌లో మనం చెప్పలేమండి. అప్ అండ్ డౌన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
Up and downs compulsory. Rakhi time to మనం మళ్ళీ జాన్వరి ఆహ్, ఫిఫ్టీన్త్ వరకు ఒకలా నడుస్తది బిజినెస్ అనేది. ఎప్పుడూ కూడా ఆహ్, రాఖీ తర్వాత మనకి దివాళీ, దివాళీ తర్వాత క్రిస్మస్. సో, మనకి తర్వాత థర్టీ ఫస్ట్ నైట్. సో, అలా ఫ్లో ఉంటది.
హ్మ్.
తర్వాత నుంచి జా జాన్ ఫిఫ్టీన్త్ తర్వాత నుంచి, I mean Sankranti తర్వాత కొంచెం డల్ ఉంటది. ఎందుకంటే ఎండాకాలం ఒకటి, అందరూ ఆహ్, సమ్మర్‌కి ఊర్లెళ్ళిపోతారు. సో, అలా కొంచెం స్లో ఉంటది.
ఓకే. రెగ్యులర్ కస్టమర్సే ఉంటారిప్పుడు మీకు.
కంపల్సరీ రెగ్యులర్ ఉంటారు. ఫర్ మంత్లీ కనీసం ఆహ్, ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ కూడా యాడ్ అవుతా ఉంటారండి.
ఓకే.
చెప్పలేం, చెప్తున్నాను కదా! మ ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ ఒకటి పాపులర్ బా అయింది. దాంట్లో కూడా అకౌంట్ క్రియేట్ చేసుకుని టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఎంత అయిందో. యాహ్! అందుట్లో కూడా బానే కాంటాక్ట్ వస్తది. ఫేస్‌బుక్‌లో వస్తది. సో, మౌత్ ఎక్కువ.
హ్మ్.
ఎంత వెబ్‌సైట్స్ ఉన్నా నా మౌత్. ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి అలా వెళ్ళడం.
మౌత్ టాక్ పెరగాలి అంటే ఖచ్చితంగా క్వాలిటీ అండ్ ఇది మె హైజీన్ చాలా మెయింటైన్ చేయాలి.
బాగా మౌత్ టాక్. అవునండి. హైజీన్, క్వాలిటీ అండ్ ఇంకొకటంటే మెయిన్ హెల్తీ వెర్షన్‌లో కూడా నేను చేస్తానండి. కేక్స్, కుకీస్, నేను ఐస్ క్రీమ్స్ కూడా చేస్తాను. హోమ్‌మేడ్ ఐస్ క్రీమ్స్ బయట ఐస్ క్రీమ్స్ ఎలా ఉంటాయి అంతకన్నా బావుంటాయి.
ఓకే.
చాలా బావుంటది. అంటే దాన్ని నేను కొన్ని రీమోడలింగ్ చేస్తారు. ఇప్పుడు మనకి ఏదైతే మనం నేర్చుకున్నామో అవే ఇంగ్రీడియెంట్స్ నేను వాడను. కొంచెం రీమోడలింగ్ చేసుకుంటాం.
హ్మ్.
క్లాసెస్‌లో చెప్పినయి మనం మళ్ళీ ఇంటికొచ్చిన తర్వాత మనము ఫస్ట్ టైమ్ రీమోడలింగ్ చేయలేం.
<clears throat>
ఎవరికైనా చెప్తున్నా.
హ్మ్.
సెకండ్ టైమ్ నుంచి స్లో స్లోగా రీమోడలింగ్ చేసుకుని మన టేస్ట్ ప్రకారం నేను చేసుకోవాలి.
ఓకే. ఓకే. మీరు ఒక్కొక్క ఇంగ్రీ అంటే ఒక్కొక్క దీంట్లోని మీరు కుకీస్‌లో కానీ, లేకుంటే కేక్స్‌లో కానీ ఆహ్, పర్ఫెక్షన్ రావడానికి మీకెంత టైం పట్టింది?
హ్మ్. హ్మ్. ఇంచుమించు టూ ఇయర్స్ పట్టిందండి. ఆ పర్ఫెక్షన్ కేక్‌లో రావాలి అంటే టైం పడతది. కుకీస్ ఈజీయే. No problem.
Okay.
Cookies ఏంటంటే మనకి క్ క్లాస్ అటెండ్ అయిన తర్వాత మహా అయితే ఒక్కసారి, రెండు సార్లు ఏమైనా దెబ్బ కొ తీసిందేమో గానీ మాడిపోవటం అట్లా పర్లా. కుకీస్ చాలా ఈజీ. No problem. But కేక్స్‌లో ఏంటంటే మనకు ఆ పర్ఫెక్షను, ఆ ఫినిషింగ్ రావటానికి మినిమమ్ టూ ఇయర్స్ పడతది. ఎందుకంటే డైలీ ఆర్డర్స్ ఉండేవి కాదు కదా!
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడే ఉండేవి కాబట్టి టూ ఇయర్స్ అయితే పడతది. నేను నా స్టూడెంట్స్ కూడా అదే చెప్తాను. కంగారు పడొద్దు. కేక్స్ అనేవి టైం పడతాయి. మీరు పర్ఫెక్షన్ రావాలి.
ఓకే.
క్లయింట్‌కి మీరనేది నచ్చాలి. మీ టేస్ట్ నచ్చాలి. అండ్ మీ ఏదైతే చార్జెస్ ఉంటాయో ఆ చార్జెస్ కూడా వాళ్ళకి ఓకే అనిపించాలి. ఇప్పుడు బయట బేకరీస్‌కిని మాకు చాలా డిఫరెన్స్ ఉన్నాయి. మేమేసే ఎసెన్స్ ఏంటి, మేమేసే కలర్స్ ఏంటి, మేము చేసే హైజీనిక్ ఏంటి, ఫ్రెష్‌గా చేస్తాం. మీరు ఈరోజు కేక్ ఇచ్చారంటే మేము తర్వాత రోజు మార్నింగ్ డెలివరీ ఉంటే ఈరోజు ఈవినింగే మేము చేస్తాం. చెప్పిన వెంటనే.
ఓకే.
ఆహ్, చెప్పిన వెంటనే బేక్ చేస్తాము. మార్నింగ్‌కి ఫ్రెష్‌గా బె ఆహ్, ఫ్రాస్టింగ్ అవన్నీ చేస్తాం.
ఓకే.
అంతే తప్ప టూ, త్రీ డేస్ ముందే మనము ఫ్రాస్టింగ్స్ అవన్నీ చేసేసి లోపల పెట్టేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేసి అలా అయితే ఉంచం.
ఓకే.
అంటే బేకరీస్ వాళ్ళు చూసారు కదా! వన్ ఏమంటారు రెండు, మూడు డేస్ ముందే చేసేస్తారు. అంటే వాళ్ళకి బల్క్‌లో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మనం ఏం తప్ప తప్పు అని అనకూడదు. బట్ అది వాళ్ళది బల్క్‌లో ఉండేది. బట్ మాకేంటంటే డేకి రెండు, మూడు ఉంటాయి కాబట్టి మేము ఎప్పుడు ఫ్రెష్‌గానే ఇస్తామండి.
ఓకే.
ఇప్పుడు నాకు రెండు, మూడు ఆర్డర్స్ ఉన్నాయనుకో, వేరే ఆర్డర్ వస్తే లేదండి నేను బిజీ ఉన్నానని చెప్తాను. మనం ఎంతవరకు చేయగలమో అంతవరకే చేస్తాం తప్ప ఎక్కువ ఆర్డర్స్ వస్తున్నాయని కూడా నేను తీసుకోను.
ఓకే. అయితే ఇప్పుడు హైజీన్ మెయింటైన్ చేయడానికి అది కంప్లీట్‌గా ఇంట్లోనే చేస్తారు కదా!
అవును.
హైజీన్‌కి ఇబ్బంది అవ్వదా మరి మీకు?
లేదండి. ఎప్పటికప్పుడు నా నాకు వర్కర్స్ ఇద్దరు ఉంటారు. నేను కూడా ఎప్పటికప్పుడు నీట్‌గా క్లీన్ చేసేసుకుంటాం మేము. ఇప్పుడు ఫ్రాస్టింగ్స్ అయిపోయిన వెంటనే అక్కడ కేక్ క్రమ్స్ పడతాయి కదా!
హ్మ్.
క్లీన్ చేసేస్తాం. తర్వాత అంతా నీట్‌గా చేస్తాం. గ్లౌజెస్ కంపల్సరీ వాడతా. హ్యాండ్ హ్యా పైన హ్యా cap, ఆ apron is compulsory.
Hair cap.
And వ వర్కర్స్‌ని కూడా కంపల్సరీ వాళ్ళన్నీ వేసుకుంటారు.
ఓకే. ఇంకా ఆహ్, ఇప్పుడు హ్మ్, చాలామంది ఏంటి అంటే బిజినెస్‌లో వాళ్ళ మార్క్ చూపించుకోవటానికి ఖచ్చితంగా ఒక స్పెసిఫిక్‌గా ఒక ఫాలో అవుతూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
ముఖ్యంగా ఫుడ్ ఇండస్ట్రీస్ కానీ, బెవరేజెస్ కానీ వాళ్ళ మార్క్ చూపించడానికి ఒక హ్మ్, ఇది వాడుతూ ఉంటారు.
యాహ్! హ్మ్. యాహ్! యాహ్!
మీరు అలా ఏమైనా బ్రాండ్‌కి మీదేదై మీరేమైనా చేస్తారా? మీ బ మీ సిగ్నేచర్ ఉండేటట్టు ఆహ్, ఇది ఆహ్, చేసింది తేజానే అని చెప్పి ఆహ్, వాళ్ళు తీసుకోవటానికి, ఉండటానికి మీరేమైనా ఇచ్చేస్తారంట?
అలా ఏం లేదు. హ్మ్. నా సిగ్నేచర్ అయితే brownie.
Okay.
Healthy healthy brownies చేస్తాను. బ్రౌనీస్. నాదెప్పుడు పాపులర్ బ్రౌనీ అండి. బ్రౌనీ అంటే ఇంకసలు వీక్లీ టూ టైమ్స్ ఉంటాయి కంపల్సరీ.
ఓకే.
అండ్ కేక్స్ కామనే. ఇంకా డిజైన్ కేక్స్ అవన్నీ కూడా నార్మల్ నార్మలే. హెల్తీ కేక్స్‌కు నార్మల్‌గానే తీసుకుంటారు. ఇంకా అవి ఏంటంటే ట్రెండ్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అందరికీ బయట కూడా బాలేదు కదా! ఫీవర్స్ అవన్నీ. నాకు ఈ వీక్ అంతా ఏంటంటే డ్రై కేక్స్ ఉన్నాయి. అంటే హెల్తీగా వీట్ కేకు, హ్మ్, ఏమంటారు banana with nuts and chocolate. Chocolate ఇష్టమైన వాళ్ళు chocolate వదలలేరు. బట్ దాంట్లోని వీట్ అండ్ జాగరీ వాడొచ్చు, కోకోనట్ షుగరు వాడొచ్చు. రెండు వాడొచ్చు.
ఓకే.
కోకోనట్ షుగర్
నార్మల్ షుగర్ ఎక్కువ యూజ్ చేయరు.
ఆ! హెల్తీ కేక్స్‌లో నార్మల్ షుగర్ యూజ్ చేయము. కొంతమంది నార్మల్ కేక్స్ కావాల్సిన వాళ్ళు దాంట్లో నార్మల్ షుగరే యూజ్ చేస్తారు.
ఓకే. ఇ ఇన్వెస్ట్‌మెంట్ మనకి నార్మల్‌గా ఇలా ఈ ఇండస్ట్రీ పెట్టాలి అనుకున్న వాళ్ళకి, ఒక అంటే హ్మ్, లార్జ్‌గా పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి, వాళ్ళకి ఎంత వరకు అమౌంట్ అవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి?
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఇంట్లో పెట్టుకునే వాళ్ళకి రెండు లక్షలు అట్లా ఉంటే చాలండి. I mean courses కూడా చేసిన తర్వాత ఒక లక్ష కూడా చేయొచ్చు. బట్ ఇంకొంచెం ప్రొఫెషనల్‌గా ఇంకా ఎక్కువ కోర్సులు చేయాలి. రెండు లక్షలు ఇన్వెస్ట్‌మెంట్ కంపల్సరీ.
హ్మ్.
బయటైతే ten to twenty lakhs compulsory ప్రొఫెషనల్‌గా ఉండాలి అంటే.
ఓకే.
సో, ఇంట్లో అయితే అంత అవసరం లేదండి. చెప్తున్నాను కదా! నేనేమంటున్నాను, ఫస్ట్ కేక్స్ నేర్చుకోండి. సో, మీ ఇన్‌కమ్ వస్తుంది పర్వాలేదు అంటే వేరే స్టెప్‌కి వెళ్ళండి.
హ్మ్.
లేదు రావట్లేదు అంటే అక్కడితోనే ఆగిపోయి ఇంట్లోకి వరకు చేసుకోవచ్చు లైఫ్ టైమ్. నేను నా స్టూడెంట్స్‌కి అదే చెప్తా.
హ్మ్.
లైఫ్ టైమ్ మీరు ఒక కేక్ క్లాస్‌కి వస్తున్నారు అంటే మీరు ఫర్దర్‌గా వెళ్తున్నారు. హౌస్ వైఫ్, మీరు వేరే జాబ్స్ చేయట్లేదు. మీరు ఇందుట్లోనే ఉండాలంటే వేరే కోర్సెస్ చేయండి.
హ్మ్.
అదే టీచరో, లేదు అంటే ఒక సాఫ్ట్‌వేరో, వేరే వేరే ఫీల్డ్‌లో ఉన్నవాళ్ళు బొటిక్, ఫ్యాషన్ డిజైన్ వాళ్ళకేంటంటే పిల్లలకి వాళ్ళు వండి వండి పెట్టుకొని తి ఇష్టం కదా! బేక్ చేసుకొని వాళ్ళకి ప- పిల్లలకి ఇష్టం అనేవాళ్ళు వా- I mean ఆ ప్రొఫెషనల్ కేక్సే నేర్చుకోమంటారు. వేరే వేరే ఆటిలకి వెళ్ళొద్దు. ఇన్వెస్ట్‌మెంట్ ఎక్కువ కదా! మనకి మీకంత టైం ఉండదు. సరదాగా బ్రౌనీ చేసుకుంటారు. సరదాగా కేక్ చేసుకుంటారు. సరదాగా ఫ్రాస్టింగ్ చేసుకుంటారు. వాళ్ళకి ఇంట్రెస్ట్ కొంతమంది చాలామంది కుకింగ్ ప్యాషన్ ఎక్కువుంటదండి. అలాంటి వాళ్ళు నా దగ్గర చాలా మందొస్తారు.
ఓకే. క్లాసెస్‌కి ఎల్- ఆహ్, ఎలా చార్జ్ చేస్తారు?
క్లాసెస్ వచ్చి స్టార్టింగ్ సిక్స్ థౌసండ్ అండి. టూ డేస్ క్లాస్. నా అప్పుడు కూడా సిక్స్ థౌసండ్ బట్ ఇప్పుడు పెరిగింది.
ఓకే.
ఇప్పుడు నేను కూడా పెంచాను. లాస్ట్ లాస్ట్ ఇయర్ వరకు సిక్స్ ఇప్పుడు సెవెన్ అట్లా.
ఓకే. ఎ- ఒక టూ డేస్‌లో మీకు క్లాస్ కంప్లీట్ అయిపోతుంది.
యాహ్! కంపల్సరీ. మేము కూడా టూ డే టూ డేసే తీసుకున్నాం.
టూ డేస్‌లో అంత పర్ఫెక్షన్ వచ్చేస్తుందంటారా?
పర్ఫె- పర్ఫెక్షన్ అంటే మీరు ఇంటికెళ్ళిన తర్వాత ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు ఒక ముగ్గు నేర్చుకున్నారు. ఆ రోజే మనకి రాదు. మనం ప్రాక్టీస్ చేసే కొలది అంతే. కో- కోన్ పెట్టుకుంటారు. మనకు ఆ రోజు రాదు. అంతే కేక్స్ కూడా అంతే. Practice, practice, practice. ఇప్పుడు పోయిందనుకో అంటే మాడిపోయినా కట్ చేసుకొని మనం తింటాం.
హ్మ్.
దాంట్లో పాలు, పెరుగుతోనే కదండీ! ఆహ్, ఏమంటారు వెన్నపూసతోనే చేస్తాం కదా! బటర్‌తోని.
అవును.
సో, అది మనం పడేయం. మనం తింటాం. బయటదనుకో బేకరీలో ఏదైనా కొన్నా కూడా అది బాలే టేస్ట్ అంటే కూల్ కేక్‌లా పడేస్తాం. హోమ్‌మేడ్ ఎవరు పడేయం గమ్మున.
అవును. సో, ఆహ్, హ్మ్, హైజీన్ అది మెయింటైన్ చేయడం మీది
ఎ- కంపల్సరీ మెయింటైన్ చేయాలి. ఇంకొకటి డెడికేషన్ మెయిన్ అండి. నేను మార్నింగ్, మార్నింగ్ ఫైవ్‌కి లెగిస్తా.
హ్మ్.
I mean న- నేను ఈరోజు ఏం చేసుకోవాలనేది ముందు రోజే షెడ్యూల్ చేసుకుంటా.
హ్మ్. హ్మ్.
షెడ్యూల్ చేసుకొని మార్నింగ్ ఫైవ్‌కి లేస్తా. సో, అటు సైడ్ వంట అవుతది. పిల్లలిద్దరికీ వంట చేయాలి కదా! వాళ్ళని స్కూల్‌కి టెన్ టు ఎయిట్ కల్లా పంపించాలి. ఇటు సైడ్ ఏమో బేకింగ్ నడుస్తా ఉంటది. హెల్పర్‌ని కొంచెం అది చూడమంటాను వర్క్. అండ్ వంట చూడమంటే నేను కూడా వెళ్తాను. నేను కూడా వంట చేస్తా ఉంటాను. ఒక పక్కన బేకింగ్. అంటే ఆ రోజు డెలివరీస్ ఉన్నాయి. డ్రై కేక్స్ అవన్నీ నేను ఫ్రెష్‌గా బేక్ చేసుకుంటా. కూల్ కేక్స్ మాత్రం ముందు రోజు మార్నింగ్ బేక్ చేసుకుంటా.
హ్మ్.
ఎందుకంటే అప్పటికప్పుడు చల్లారిపోయి అప్పటికప్పుడు ఫ్రిడ్జ్‌లో పెట్టాలండి. కూల్ కేక్స్ అన్నీ కూడా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్‌లో పెడతాం.
హ్మ్.
ఎందుకంటే అదొక టెంపరేచర్‌కొస్తేనే మనం కట్ చేసి ఫ్రాస్ట్ చేయడానికి క్లారిటీగా ఉంటది. కానీ వేడిగా ఉండి చల్లారిపోయిన తర్వాత కూడా మనం కట్ చేయడానికి అది చాలా మెత్త మెత్తగా ఉంటది. అవ్వదు.
ఓకే. అది కంప్లీట్‌గా ఓకే.
బటర్ సాలిడ్స్ రిలీజ్ అవ్వాలనమాట. గట్టిగా అవుతాయి కదా! అలా.
సో, ఆహ్, ఎంత టైమ్ పడుతుంది మీకు ఒక్కొక్క కేక్? ఇప్పుడు ఐస్ కేక్ అన్నారు. దానికి ఎంత టైమ్ పడుతుంది?
ఆహ్, ఆహ్, కూల్ కేక్ అయితే ఆహ్, డిజైన్ కేక్ అన్నాను త్రీ డేస్ పడతది.
ఓకే.
సింపుల్ కేక్ అనుకో జస్ట్ ఒక six hours. Compulsory six hours అయితే కంపల్సరీ ఉండాలండి.
ఓకే.
అదే అంటున్నాను ముం- ముందు రోజే షెడ్యూల్ చేసేసుకుంటా నేను. ఏమేం రా చెయ్యాలో ఆర్డర్స్ అన్ని డెలివరీ ఎన్- ఏ టైంకి ఇవ్వాలో. ఆహ్, ప్రతి client maximum delivery five six అంటారు. ఒక్కొక్కసారి సెవెన్ అంటారు. సో, వాళ్ళు ఫైవ్ అంటే నేను ఫోర్ థర్టీకే రెడీ చేసి ఉంచుతా. అంతే తప్ప ఫైవ్‌కి హడావిడిగా వాళ్ళొచ్చిన తర్వాత రెడీ చేయడం అనేది కాదు. ఒక డెడికేషన్‌గా మెయింటైన్ చేస్తానండి. ఫైవ్‌కి లెగిస్తాను. ఫైవ్ టు ఎయిట్ వరకు పిల్లలతో సరిపోద్ది. బేకింగ్ అనేది చేసి లోపల పెట్టేస్తాను. ముందు రోజే అన్నీ సెగ్రిగేట్ చేసుకుంటాను. అప్పటికప్పుడు ఫ్రిడ్జ్‌లో నుంచి బటర్ తీయాలి. అప్పటికప్పుడు ఫ్రిడ్జ్‌లో నుంచి పెరుగు తీయాలి, పాలు తీసుకోవాలంటే టెంపరేచర్ అనేది సెట్ అవ్వదు కదా! ముందు రోజే అన్నీ పెట్టుకుంటా.
హ్మ్.
పాలు మాత్రం విరిగిపోతాయి కాబట్టి అప్పటికప్పుడు కొంచెం రీహీట్ చేసుకుంటాం.
ఓకే.
ఆ! సో, నాకు బేకింగ్ అనేది అంత గమ్మున ఏం కాదు. గబగబా అయిపోతది. ఓవెన్స్‌లో పెట్టిన తర్వాత పిల్లల్ని లే లే లేపడం, వాళ్ళకి కొంచెం తినిపించడం. వాళ్ళే తినేస్తారు పెద్దవాళ్ళయ్యారు. బట్ ఏంటంటే మనం బ్ర మదర్స్ కదా! మదర్ డ్యూటీ కూడా పర్ఫెక్ట్‌గా చేయాలి కాబట్టి వాళ్ళని చేయడం కొంచెం వాళ్ళతో మళ్ళీ వాళ్ళు ఎళ్ళిపోతారు. తర్వాత మళ్ళీ నేను డ్యూటీ స్టార్ట్ చేసేస్తా వర్క్.
ఇప్పటి వరకు ఎంతమందికి స్టూడెంట్స్‌కి మీరిచ్చారండి?
One fifty members.
One fifty members.
Yeah! Chocolates, cakes, breads one fifty members.
మీరు ముందు అనౌన్స్ చేస్తారా? హ్మ్.
Yeah! నేను అనౌన్స్ చేస్తానండి.
ఇంతమందికి ఇస్తాను.
ఆహ్, ఒక వన్ వీక్ ముందు, ఫోర్ డేస్ ముందు అట్లా ఒక్కొక్కసారి. ఒక్కొక్క కంపల్సరీ వన్ వీక్ ముందే చూస్తాను. బట్ షెడ్యూల్ చేశాను అంటే త్రీ డేస్ ముందు నాకు చ మళ్ళీ మనము ప్రిపేర్ అవ్వాలి. వాళ్ళకి ఏం చెప్పాలి? వాళ్ళు ఎలాగా వాళ్ళకి ఎలా డిజైన్ కేక్స్ చెప్పాలి? అంటే వాళ్ళంత ఇన్వెస్ట్‌మెంట్ చెప్పిన పెట్టినప్పుడు మనం కూడా పర్ఫెక్ట్ ఇవ్వాలి కదా వాళ్ళకి.
హ్మ్.
లైఫ్ టైమ్ ఇది. ఒక్క క్లాసే ఒక్కసారే అటెండ్ అవుతారు తప్ప మళ్ళీ అంత అమౌంట్ పెట్టి వేరే చోట వెళ్ళకూడదు. అది నా నా పాలిసీ అది. సో, ముందు టూ డేస్ ముందు ప్రిపేర్ అవ్వాలి. ఆ టూ డేస్ ముందు ఉంటది. తర్వాత రోజు కూడా ఉంటది. ఇవన్నీ సర్దుకోవడం, పెట్టుకోవడం అన్నీ ఉంటది. Minimum five days. Five days compulsory work ఉంటది.
okay.
సో, నేనేంటంటే టూ డేస్ ముందు ఏమైనా చిన్న చిన్న ఆర్డర్స్ చేస్తాను కానీ, ఆ టూ డేస్ ఆ తర్వాత రోజు నేను ఆర్డర్స్ తీసుకోను. ఎందుకంటే కాన్సంట్రేషన్ మొత్తం నేను నా స్టూడెంట్స్ మీద పెడతా.
ఓకే.
వాళ్ళకి కూడా చెప్తాను. నాలా అవ్వాలని చాలామందికి డ్రీమ్ ఉంటది. టైం పడతది. ఇప్పుడు నా నాకు కూడా ట టైం పట్టింది. నేను ఒకళ్ళ దగ్గర నేర్చుకున్నాను. ఆ నేర్చుకున్న దగ్గర నుంచి నేను ఇంట్లోనే ప్రాక్టీస్ చేస్తూ టైం పడతదండి.
హ్మ్.
టైం పట్టకుండా అయితే ఉండదు. బట్ స్లోగా మన పిల్లలు ఎలా ఎదుగుతారో ఫ్యామిలీని కూడా మేనేజ్‌మెంట్ చేస్తూ మనం కూడా దీన్ని అలా గ్రో అప్ చేసుకోవాలి.
పర్ఫెక్ట్. అది కాదు. Perfect work from home ఇది.
యాహ్! అవును. <chuckles> అవునండి.
Perfect work from home.
మన మన పిల్లలు మనల్ని మిస్ అవ్వకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొకటి.
Yes.
వాళ్ళ స్టడీస్ కూడా బా చూడాలి మనం.
అయితే ఎంతమంది ఆహ్, సర్వెంట్స్ మీకుంటారండి?
నాకు టూ మెంబర్స్ ఉంటారు.
టూ మెంబర్స్ సరిపోతున్నారా మీకు?
యాహ్! సరిపోతున్నారండి. చెప్పాను కదా! ఒక త్రీ కేక్స్ ఉంటే ఆ రోజు నేను తీసుకోను.
హ్మ్.
ఇచ్చే త్రీ కేక్స్ పర్ఫెక్ట్‌గా ఇవ్వాలనేది నా నా థాట్ అంతే.
ఓకే.
మనము అంత కష్టపడిపోయి వేరే ఎక్కువ తీసుకొని కొంచెం తప్పు చేశామంటే క్లయింట్‌కి అలే అది మైండ్‌లో ఉండిపోద్ది. ఆవిడ ఈ తప్పు చేశారని నెక్స్ట్ టైమ్ మనకివ్వడానికి వాళ్ళు ఆలోచిస్తారు.
ఓకే.
నేను నాకది ఇష్టం లేదు. అదే పర్ఫెక్ట్‌గా ఇచ్చామనుకోండి టేస్ట్ వైస్‌గా, డిజైన్ వైస్‌గా పర్ఫెక్ట్ వాళ్ళు ఇంకో త్రీ మెంబర్స్ చెప్తారు. నాకు సిక్స్ క్లయింట్స్ వస్తారు కదా!
హ్మ్.
ఇంకో త్రీ అంటే ఈ త్రీ ఆ త్రీ సిక్స్ నేను అలా ఆలోచిస్తానెప్పుడు.
యాహ్! మే మనం ఒక్క కేక్స్ గురించే మాట్లాడుతున్నాం. చాక్లెట్స్ కూడా చేస్తారు.
యాహ్! యాహ్!
ఎన్ ఎన్ని టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ చేస్తారండి?
నేను స్పెషల్ చాక్లేట్స్ చేస్తానండి. నార్మల్ చాక్లేట్స్ చేస్తాను. chocolate బొకేస్ చేస్తాను.
ఓహ్!
యాహ్! chocolate బొకేస్ టైం సరిపోవట్లేదు ఇప్పుడు. సో, కొంచెం తగ్గించాను. ఆహ్, కే ఆహ్, ఏమంటారు కేక్స్ మీద పెట్టే క్రాఫ్ట్స్ అయి కూడా ఉంటాయి కదా! అవి కూడా చిన్న చిన్నవి చేస్తాను.
ఓకే. అవన్నీ మీరే చేసుకుంటారు.
యాహ్! అండ్ వినాయకుడికి హ్మ్. I mean Ganesha వినాయకుడు కూడా చేస్తాను.
ఓకే. వినాయకుడు య వినాయకుడిని కూడా చేసారా?
యాహ్! గణేష. యాహ్! చేశాను. బట్ ఓకే.
ఓకే.
ఈ ఇయరే కొంచెం స్టాప్ చేశానండి. అంటే టైం సరిపోవట్లేదు అందుకుని.
ఓకే. ఓకే. ఇంకా, ఇంకా మీ దగ్గర స్పెషల్స్ ఏం
అంటే బ్రెడ్స్ కూడా చేస్తాను. బ్రెడ్స్ క్లాసెస్ కూడా తీసుకుంటాను.
ఓకే. ఇంకా ఏమేమి స్పెషల్స్ ఉంటాయి మీ దగ్గర?
స్పెషల్ చీజ్ కేక్ ఇప్పుడు రీసెంట్‌గా చీజ్ కేక్ స్టార్ట్ చేశాను.
హ్మ్.
బాస్కెటో చీజ్ కేక్ అని కూడా కొత్తగా వచ్చింది. అది ఇంకా ఇంట్రొడ్యూస్ చేయలేదు. నేనైతే ఇంట్లో ట్రై చేశాను. యాక్చువల్‌గా మేము ఇంట్లో ట్రై చేసి, నేను హెల్పర్ గానీ, మా హస్బెండ్ గానీ కొంచెం టేస్ట్ చేసిన తర్వాత పర్ఫెక్ట్ అయితేనే నేను అది రిలీజ్ చేసుకుంటాను. దాంట్లో ఏమన్నా కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి.
ఓకే.
అంటే టేస్ట్ వైస్‌గా కొంచెం షుగర్ యాడ్ చేయాలన్నా, కొంచెం ఏమన్నా ఇంగ్రీడియెంట్స్ వేరేగా యాడ్ చేయాలన్నా మేము నెక్స్ట్ మళ్ళీ, మళ్ళీ ట్రై చేసి అది పర్ఫెక్ట్ అయితే నేను మార్కెట్‌లో ఇంట్రొడ్యూస్ చేస్తాను. అంతేగాని డైరెక్ట్‌గా క్లయింట్స్ మీద ఎప్పుడు ప్రయోగం అయితే వేయలేదండి.
ఓకే. <clears throat> ఇంకా ఆహ్, ఇంకా ఏమైనా సిగ్నేచర్ ఇవి ఉన్నాయా మీకు?
ఆహ్, సిగ్నేచర్ అయితే ఎక్కువ డ్రై కేక్స్ అని చెప్పాను కదండీ.
హ్మ్.
బ్రౌనీస్ అవి బా సిగ్నేచరు. నాకు కూల్ కేక్స్ కూడా చాలా బావుంటాయి. ఎగ్, ఎగ్‌లెస్ రెండు చేస్తాను. చాలామంది ఏంటంటే బేకర్స్ ఎగ్ అయితే ఎగ్గే చేస్తారు. ఎగ్‌లెస్ అయితే ఎగ్‌లెస్సే చేస్తారు. కొంతమంది రెండు చేస్తారు. సో, నేను రెండు చేస్తాను.
ఓకే.
డ్రై కేక్స్ కూడా రెండు చేస్తాను. మళ్ళీ ఐస్ క్రీమ్స్ అయితే ఎగ్‌లెస్సే ఉంటాయి నా దగ్గర మొత్తం.
ఓకే.
బ్రెడ్స్ అయితే కూడా ఎగ్‌లెస్సే చేస్తాను.
చాలా మందికి ఇన్వెస్ట్‌మెంట్ పెట్టేటప్పుడు బిజినెస్ ఓరియెంటెడ్ నార్మల్‌గా వెళ్తే ఓకే. బిజినెస్ అనుకుని వెళ్తే ఇన్వెస్ట్‌మెంట్ పెట్టేటప్పుడు ఆలోచిస్తారు. మళ్ళీ బ్యాక్ వస్తాయా లేదా?
యాహ్! అవునండి.
కొంతమందికి ఆ ఇన్వెస్ట్‌మెంట్ పెట్టినవి కూడాను ఆగిపోతూ ఉంటాయి.
అవును. అవును.
చాలామంది బిజినెస్ అనంగానే అక్కడే ఆగుతూ ఉంటారు.
అవును.
మీకు ఇన్వెస్ట్‌మెంట్ విషయంలో కానీ, ఇన్వెస్ట్‌మెంట్ పెట్టిన దాన్ని మళ్ళీ బ్యాక్ రాకుండా ఉండటంలో కానీ ఏమైనా స్ట్రగుల్స్ ఫేస్ చేసారా?
అవును. అవును. యాహ్! నాకు చెప్పాను కదండీ రెండు ఇయర్స్ పెడుతూనే ఉన్నానసలు.
హ్మ్.
ఇన్‌కమ్ అనేది చాలా తక్కువొచ్చేది. భయమేసేది గానీ, కాన్ఫిడెన్స్‌గా ఉ ఉండేదాన్ని. ఎందుకంటే నా మాట్లాడే విధానం వేరే వాళ్ళకి నచ్చాలి. ఎక్స్‌ప్లనేషన్ ఏంటి? అండ్ ఇంకొకటేంటంటే నేను చేసి పర్ఫెక్ట్‌గా ఎవరు కూడా బాలేదని చెప్పేవారు కాదు.
హ్మ్.
నేను ట్రై చేసి నేను ఇంట్లో ఏదైతే బేక్ చేసి నేను తినిన తర్వాత, టెస్ట్ అయిపోయిన తర్వాత I mean husband నేను తిని అదే హెల్పర్ తిన్న తర్వాత టెస్ట్ అయినాకే బయట ఇంట్రొడ్యూస్ చేసేవాళ్ళం కాబట్టి ఆ ప్రాబ్లమ్ వచ్చేది కాదు. బట్ ఇన్వెస్ట్‌మెంట్ అయితే ఫస్ట్‌లో చాలా భారీగానే అయ్యేది రెండు ఇయర్స్.
ఓకే.
భయమేసేది. బట్ థర్డ్ ఇయర్ నుంచి స్లో స్లో.
అంటే అది మీ పర్ఫెక్ట్ మీరు పర్ఫెక్ట్ అవ్వటానికి.
యాహ్! నేను పర్ఫెక్ట్ అవ్వడానికి జనాలు రీచ్ అవ్వడానికి కూడా రెండు ఇయర్స్ పట్టిందండి.
ఓకే.
టైం పడతది. ఏ బిజినెస్ అయినా అంతే. ఇప్పుడు ఇప్పుడు ఇదేంటంటే ఇప్పుడు ఈ కేక్స్‌లో చాలా కాంపిటీషన్ ఎక్కువైపోయింది. అంతకుముందు అక్కడక్కడే కనిపించేవారు. బట్ ఏంటంటే ఇప్పుడు స్ట్రీట్‌కి ఒక రెండు, మూడు బేకర్స్ ఉన్నారు.
హ్మ్.
బట్ నేర్చుకునే వాళ్ళకి ఒకటే చెప్తున్నాను. ఎవ్వరు వెనకకు తగ్గక్కర్లేదు. చెయ్యొచ్చు. కాన్ఫిడెంట్‌గా చేయొచ్చు. ఇంట్లో ఉండి. బట్ చాలామంది ఒక్క బ్రౌనీస్ ఒక్కటే చేసి కూడా ఇన్‌కమ్ సంపాదిస్తున్నారు. ఓన్లీ కప్ కేక్స్ చేసి ఇన్‌కమ్ సంపాదిస్తున్నారు. చాక్లెట్స్ చేసి కూడా ఇన్‌కమ్ సంపాదిస్తున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాంట్లో ఉంటున్నారండి. ఇప్పుడు క్రీమ్ స్టోన్ అలా కొన్ని కొన్ని ఉన్నాయి కదా! ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాంట్లో సంపాదిస్తారు దీంట్లో. నేనేంటంటే అన్నిట్లోనూ మిక్స్ చేసుకున్నాను అనమాట. అంటే ఒక్కరోజు కాకపోతే ఒక్కరోజు ఇప్పుడు నాకు ఈరోజు కేక్స్ ఉంటాయి. రేపు కుకీస్ ఉంటాయి. డైలీ ఏదో చిన్న చిన్నవి ఉంటాయి కదా! లేకుండా అయితే ఉండదు కదా! సో, నా ఐడియా ఏంటంటే అన్ అందుకే అన్నీ నేర్చుకున్నాను. అన్నీ చేస్తాను.
అయితే ఈ జర్నీ అంతా మనకెలా అంటే చాలా బాగా ఏదో చాలా పీస్‌ఫుల్‌గా సాగిపోయినట్టు మీ స్మైల్ అది చెప్పేస్తుంది.
అవును. అవును. అవును.
కాకపోతే every business has a struggles ఉంటాయి.
అవును. అవును.
ఈ స్ట్రగుల్స్ ఎక్కడైనా మీరు ఫేస్ చేసారా?
యాహ్! నేను స్టార్ట్ చేసినప్పుడు నేనెవరికీ చెప్పలా రెండు మంత్స్. బట్ థర్డ్ మంత్‌లో ఏంటంటే ఫ్యామిలీకి, ఫ్రెండ్స్‌కి బా అంటే ఫ్రెండ్స్ అంటే ఓకే గానీ ఫ్యామిలీస్‌కి ఆటిల్లో అంట్ ఇంట్లో అంటారు కదా! అంటే హస్బెండ్ కాదు. మా హస్బెండ్ చాలా సపోర్టివ్ నాకు. So, ఆయన సపోర్ట్ వల్ల నేనిక్కడున్నాను.
okay. ఆళ్ళ సపోర్ట్ లేకపోతే మనం అడుగు వే- ముందుకేయలేం.
సో, వెనకాల ఏంటంటే ఇద్దరు ట్విన్స్ పిల్లల్ని పెట్టుకొని ఈమెకి ఎందుకిది చేయడం అని చాలా మాటలన్నారు. వెనకాల కూడా మాట్లాడుకున్నారు. బట్ నేను అదేం పెద్ద పట్టించుకోలేదు. యాక్చువల్లీ మా మదర్ కూడా లేరు. నా చిన్నప్పుడే ఎక్స్‌పైర్ అయ్యారు.
హ్మ్.
మమ్మీకి కూడా ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి సాధించాలి మన మా పాప అని ఫస్ట్ నుంచి ఉంటది మా మమ్మీకి కూడా.
ఓకే.
తను ఈరోజు ఇక్కడ ఉండుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుద్దురండి.
ఓకే. ఇంకా మీరు ఆహ్, ఈ బిజినెస్‌ని ఇలా హోమ్ వర్క్ ఫ్రమ్ హోమ్ కిందనా?
హ్మ్. ఇంకొకటేంటంటే మనం ఎదిగే కొలదు ఎవరైతే మనకి లెర్న్ చేస్తారో వాళ్ళకి కూడా కొంచెం మేబీ ఉంటది కదా వెనకాల.
అయితే ఈ ఈ జర్నీ మీరు ఓన్లీ వర్క్ ఫ్రమ్ హోమ్‌గానే చేయాలనుకుంటున్నారా? లేకపోతే ఇంకా పెద్దగా వెళ్ళాలి అనుకుంటున్నారా?
ప్రెజెంట్ అయితే ఏం లేదండి. చాలామంది అడిగారు ఇన్వెస్ట్‌మెంట్ పెడతామని కూడా మా హస్బెండ్ ఫ్రెండ్స్ వాళ్ళు గానీ, అండ్ నాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా అడిగారు. బట్ నాకేంటంటే నాకు కొంచెం పిల్లల మీద ఎక్కువనమాట. వాళ్ళు ఇంటికొచ్చిన వెంటనే మనం చూడాలి అది. ఫ్యామిలీని అండ్ ఫ్యామిలీ ఫంక్షన్స్‌ని కూడా చూడాలి. అండ్ నా నా ప్రొఫెషనల్ మెయిన్. నా ప్రొఫెషనల్ కూడా ఇవ్వాలి.
హ్మ్.
అందుకే నేను బయట పెట్టట్లేదండి. లేదు అంటే కంపల్సరీ బయట ఒక స్టూడియో ఓపెన్ చేయాలని డ్రీమ్ అయితే ఉంది.
ఓకే.
ఆ డ్రీమ్ ఎప్పటికి డ్రీమే అని అనుకోను. బట్ చూద్దాం. మేబీ పిల్లలు కొంచెం వాళ్ళు ఇంజినీరింగు వాళ్ళు కొంచెం సెటిల్ అయినాక ఏమన్నా టైం ఉంటే మాత్రం కంపల్సరీ పెడతా.
మీ డ్రీమ్ అంటున్నారు కాబట్టి అంటున్నా.
<chuckles>
మా I dream మీ డ్రీమ్‌ని ఖచ్చితంగా ఫుల్‌ఫిల్ అవ్వాలని కోరుకుంటుంది. Thank you.
Thank you అండి.
Thank you very much అండి పద్మ గారు.
Thank you so much అండి.